అన్నదాత సుఖీభవ ఈ కార్యక్రమాన్ని అయితే, ఈ పథకాన్ని అయితే మొదలు పెట్టేస్తారు. ఇక అది కూడా మే నెలలోనే ఒక కీలక ప్రకటన అయితే చేశారు. 20,000 రూపాయలు ఇస్తామని. దానికి సంబంధించి బాబు గారు కూడా చెప్పారు. కేంద్రం 6,000, తాము ఇచ్చేది 14,000, మొత్తం నెక్స్ట్ కేంద్రం ఇచ్చే ఇన్స్టాల్మెంట్తో కలిసి ఇస్తామనేది. అంటే ఇప్పటికే 3 విడతలు అయితే కేంద్రం ఇచ్చేసింది, నెక్స్ట్ ఇచ్చే విడతలో ఇస్తారు అనేది. దీనికి సంబంధించి తాజాగా అన్నదాత సుఖీభవకి వీళ్ళు చెప్తున్నది, వైసీపీ చెప్తున్నది 10,717 కోట్ల రూపాయలు కావాలి, కానీ బడ్జెట్లో కేటాయించింది 6,300 కోట్లే అనేది. ఈ లెక్కన 22.8 లక్షల మందికి పెట్టుబడి సాయం లేనట్టే. అంటే వీళ్ళు వేసిన లెక్క ఏంటి అంటే బడ్జెట్లో కేటాయింపు తగ్గింది కాబట్టి 22 లక్షల మందికి తగ్గిపోతుంది, వాళ్ళకు కూడా కోతలు పడతాయి, ఒక రకంగా నమ్మించి మోసం చేశారు రైతును అనేది వైసీపీ చేస్తున్న ఆరోపణ ఇక్కడ ప్రధానంగా. అయితే ఇక్కడ ఒక రకంగా ఇందులో వ్యవసాయ బడ్జెట్ సెపరేట్గా కేటాయించారు కాబట్టి దానికి ఎంత 43,000 కోట్లు ఎంతో కేటాయించారు, 44,000 కోట్లు. అయితే ఇందులో వ్యవసాయానికి సంబంధించి కేటాయించిన నేపథ్యంలో వీళ్ళు చెప్తున్నది ఏంటి పాయింట్ ప్రధానంగా, ప్రకృతి వైపరీత్యాల నేపథ్యంలో సహాయ నిధికి కేటాయించిన కేటాయింపులు లేవు, అలాగే ఫిషింగ్ హార్బర్లు, ఫిష్ ల్యాండింగ్ జెట్టీలకి వాళ్ళకి కేటాయింపులు ఏమి లేవు, ధరల స్థిరీకరణ నిధికి కూడా ఏదో అత్యవసర కేటాయింపు కేటాయించారు, అలాగే ఉచిత పంటల బీమాకు కూడా కంప్లీట్గా మంగళం పాడేశారు, స్వచ్ఛంద బీమా నమోదు పథకానికి అరకొర కేటాయింపులు, సున్నా వడ్డీ రాయితీ పథకానికి కూడా అడ్డగోలగా కోతలు విధించారు అనేది. అంటే ప్రతి పథకంలో కూడా కోతలు అనేవి తప్పవు వీళ్ళ కేటాయింపులు చూస్తే అనేది. కాకపోతే బడ్జెట్లో కేటాయించారు అంటే అనర్హుల సంఖ్య ఆల్రెడీ వీళ్ళ దగ్గర ఉందా, అనర్హుల జాబితా అర్హుల జాబితా ప్రకారమే ఈ కేటాయింపులు చేశారా అంటే తెలుగుదేశం పార్టీ కూడా తమ దగ్గర పక్కా లెక్కలైతే ఉన్నాయి, ఎంతమందికి ఇవ్వాలనే దాని మీద లెక్కలు చూసి ఈ కేటాయింపులు చేశారు కాబట్టి ఇద్దరు వెర్షన్ కూడా కరెక్ట్ అవుద్దా అనేది ఇంకా రేపొద్దున్న కేటాయింపులు జరిగాక, ఆ పంపిణీ జరిగాక ఒక క్లారిటీ వస్తుంది.